एपी न्यूज के स्वागत జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా విశ్వ మానవ కళ్యాణం కోసం శిశ్య శ్యామలం కోసం పీఠాపురం పట్నం మహారాజా రైల్వే వారి సమీపాన ఉన్న శ్రీరామ దత్త సాయి పీఠంలో భక్తుల చేత సామూహికంగా హోమాలు అభిషేకాలు వ్రతాలు నిర్వహించారు ఇతర జిల్లాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ముందుగా భక్తుల చేత లక్ష్మీ గణపతి దత్తాత్రేయ స్వామి వార్లకు విశేష అభిషేకాలు అర్చనలు జరిపారు అలాగే లక్ష్మీ గణపతి హోమం దత్త వ్రతం జరిపించారు భక్తులందరి వేద పండుతుల చేత ఆశీర్వచనం అందించారు ఈ సందర్భంగా భక్తులు శ్రీరామ దత్త సాయి నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో లక్ష్మణ శర్మ చంద్ర భట్ల సుందర శర్మ వింజమూరి సత్యం తదితరులు పాల్గొన్నారు రోజు జాష్ట పౌర్ణమి అంటే ఏరువాక పౌర్ణమి సందర్భంగా ప్రతీ నెల జరిగే కార్యక్రమాలన్నీ కూడా మన పీఠంలో ఈరోజు అన్ని మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు ఈ అన్ని హోమాలు చేయించడం జరిగింది కాబట్టి ఈ రైతులు బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకంగా ఏరువాక పౌర్ణమి కూడా లోక కళ్యాణార్థం చేయడం జరిగింది మన పీఠం నందు కాబట్టి ఈ విధంగానే మీరు ప్రతి నెల మా వచ్చి గురుపూర్ను కూడా అందరూ భక్తులందరూ ప్రతి ఎర్లీగా వచ్చి ఈ కార్యక్రమాలు చేయించుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాం ఈరోజు లక్ష్మీ గణపతి హోమం దత్తాత్రేయ స్వామివారి హోమం నవగ్రహ శాంతి హోమం తర్వాత ధన్వంతరి హోమం మృత్యుంజయ హోమం ఈ కార్యక్రమాలన్నీ కూడా మండపారాధన అభిషేకాలు తర్వాత హోమంలో జరిగాయి తర్వాత అక్కడ ఈ భారీ అన్నదానం కూడా జరుగుతుంది ఈరోజు ప్రతి పౌర్ణమి రోజు కూడానే కాబట్టి భక్తులు విధిగా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న వస్తుందిగా కోవిడ్ ప్రార్థిస్తారు లక్ష్మీ హోమం నవగ్రహము పూర్ణాహుభవము అన్నీ చేయించి మా మాకు భక్తి ప్రపత్తులు పెంచే విధంగా చేశారు ఇది లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరికి భక్తి ప్రపత్తులు పెరుగుతాయి యోగానికి కూడా మంచి జరుగుతుంది భక్తి పారస్యాలు పెరుగుతాయి హిందూ సాంప్రదాయం జనాలు వర్తిల్తుంది ప్రతి ఒక్కరు ఇలా చేసుకుంటే మన సా సంస్ సంస్కృతి సాంప్రదాయాలు బాగుంటాయి వర్తిల్తాయి రాజు సూక్ష్మంగా ఉంటుంది